నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు వీడియోలోనే మిగిలిపోయిన అన్నంతో tasty punugulu చేసి చూపిస్తానండి. ఇవి సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ Rice ముందు రోజు నైట్ దండి. సో breakfast కి ఈ రైస్నే వాడుకుంటూ punugulu చేస్తున్నాను. ఈ Rice ఒక కప్పు ఉందండి. ఈ రైస్ని మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఉప్మాకి వాడుకుంటాం కదండి, అదే రవ్వని వేసుకోవాలి. ఏ కప్పుతో అన్నం కొలుచుకుంటామో అదే కప్పుతోని గోధుమ రవ్వని కూడా కొలుచుకోవాలి. 2 ఇంచీలు కట్ చేసుకున్న అల్లం, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 3, పెద్ద స్పూన్తోని ఒక స్పూన్ పెరుగు, కొంచెం నీళ్లు వేసి మిక్సీ జార్లోని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మెత్తగా అయిన తర్వాత కడిగిన అటుకులు 3 స్పూన్లు, తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లోని అటుకులు 90% మాత్రమే నలిగినట్టు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక బ్యాటర్ ఇలా ఉండాలండి. అటుకులు కాస్త అలా లైట్గా కనిపిస్తూ ఉండాలి. ఈ బ్యాటర్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఈ బ్యాటర్లో ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసి ఒకసారి కలిపేసుకోవాలి. పొంగనాలు వేసుకునే దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్యాటర్ కలుపుకొని ఉంచుకున్నాం కదా, అది స్పూన్తోని ఒక్కొక్క దానిలో వేసుకొని అన్నీ ఫిల్ అయిన తర్వాత మూత పెట్టేసి 1.5 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు ఉంచుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి పునుగుల అంచులు రెడ్ కలర్లోకి వస్తూ ఉంటాయి కదండి, అప్పుడు ఒక్కొక్క దాన్ని టర్న్ చేసుకొని రెండో వైపు కూడాను ఎర్రగా ఫ్రై అయినంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అయితే సెంటర్లో ఉన్న వాటికి వేడి కాస్త ఎక్కువగా తగలడం వల్ల అవి తొందరగా ఎర్రగా అయిపోతాయండి. అందువల్ల ఏంటంటే అవి ముందు తీసేసుకోవాలి. అంచుల్లో ఉన్నవి కాస్త టైం పడతాయి. వాటిని అలాగే ఉంచేసి ఏవైతే ఖాళీగా ఉన్నాయో వాటిలోని మిగిలిన బ్యాటర్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ అయిన పునుగుల్ని మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా లేదా చికెన్ గ్రేవీ, మటన్ గ్రేవీతో అయినా కానీ తినొచ్చండి. సాంబార్లో కూడా బాగుంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.